Hi friends, welcome back to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏదైనా న్యూ ఇయర్ రోజు అయితే సెలవు, న్యూ ఇయర్ రోజు ఫ్రెండ్స్ ఏదైతే ఆ రోజు అయితే మేమైతే సేమే చేసుకున్నాం. అయితే తర్వాత కొద్దిగా మధ్యాహ్నం టైంలో మళ్ళీ బావి దగ్గరికి అయితే వెళ్ళాము అనమాట ఆ రోజు. ఇక ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది కదా ఫ్రెండ్స్, అలా కొంచెం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కూడా. అండ్ ట్యాప్స్, అది ట్యాప్స్ అది వైర్ కలెక్షన్స్ అయిపోయింది. అండ్ ఇది సింక్ పెట్టించారు, గ్యాస్ బండ కట్టించారు, విండోస్ పెట్టారు, గిలావ్ అయిపోయింది. ఇంకా పెయింట్ అండ్ విండోస్కి గ్లాస్ ఎక్కాలి, కొంచెం పని ఉంది. ఇక మా పాపనైతే మొత్తుకొని వస్తుంది, మా స్నూపీ గాడు ఉంది కదా ఆడ వస్తుందని పరిగెత్తుకుంటూ ఇంట్లోకి అయితే వచ్చేసింది.
నేనాడు
లైట్ ఆఫ్ చేసింది. ఇగో ఇది ఇది ఇగో బయట మొత్తం ఇలానైతే చేసిర్రు అనమాట. ఇక్కడ ఆవులు కట్టేశారు, వాటర్ పైన డబ్బా పెట్టాలి. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది, పండగ వరకు అయితే కంప్లీట్ అవుతుంది అంట. ఇంకా ఇప్పుడైతే చెట్టు చుట్టూ ఇలా రౌండ్ చేసిర్రు. ఈ బాత్రూమ్లు అయితే కట్టిర్రు, బాత్రూమ్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ట్యాప్స్ అయితే ఇగో పైప్ లైన్లు కూడా వేసిర్రు ట్యాప్ వాటర్కి. ఇప్పుడు ఈ చెట్టు మొత్తం గిలాబ్ అయితే చేసిర్రు గరుకు గరుగునే, ఎందుకంటే ఆవులు ఇట్లా స్కిప్ అయిపోతాయని, స్కిప్ అయి పడిపోతాయేమని కొంచెం చేసేసారు. మొత్తం ఆల్మోస్ట్ గేట్ కాడ అవంతా చేసిర్రు. ముందర అరుగు కూడా కట్టిర్రు అనమాట. ఇక ఇక ముందర చూడు ఎంత ఉంది. ఇక మా ఆవులు అయితే చూస్తున్నాయి, అక్కడ కట్టేసిర్రు. అవి అవి తింటాయి. ఇవన్నీ గడ్డి పెండ తీసి ఈడేస్తారు. మొన్న వచ్చాం ఫ్రెండ్స్, వీడియో పెట్టాను కదా, నాటేసింది. త్రీ డేస్ తర్వాత ఇట్లా ఉందన్నమాట. పాప ముట్టుకుంది అంతా పాకర పాకర అంటింది. ఎట్లా వేసినారు చూడండి. ఇది మనకి రైస్ అవుతుంది కదా,
రా రా
అది కూడా త్రీ డేస్ త్రీ డేస్
అయ్యో గిల్లా ఉంది.
సండే రోజా మేము వెళ్ళాం కదా.
చెయ్యి చూడు, వేస్ట్ చేసినావు. వాడు మోటార్ ఇప్పారా అడుగు వస్తాయేమో పట్టు పక్కడుకో చెయ్యి అడ్డకులు పట్టు ఇవి చెయ్యి.
ఇప్పుడైతే అంత అయితే త్రీ డేస్ అవుతుంది నాటేసి అయితే మళ్ళీ ఒకసారి వెళ్ళాం.
పేరు పెట్టినావురా?
ఇప్పుడు మనకు మా చిన్న పిప్పిగాడు వచ్చినాడు అనమాట, క్యూట్ గాడు,
రా రా ఇంత టైంలో. అరే మేమంటే మేమంటే ఇష్టం దానికి.
భలే ఉంటుంది. ఇక అది మూతికి ఎందుకు కడతారంటే ఇగో ఇది ఇలాంటి మట్టి కానీ ఇంకా చెట్టపట్టి తినకుండా ఉండడానికి కోసం అయితే అట్లా దాని మూతికి అయితే అట్లా కడతారు.
విశ్వాసం ఉంది అనాలి, నిజాయితీ కాదు. మా నాన్న చదివిన విశ్వాసం అది,
చాలా బాగుంది, నాకైతే సూపర్ నచ్చింది అనమాట.
విశ్వాసం. అరే కాళ్ళల్లో వేసినావురా
ఎంత బాగుందో, తెల్లగా ఉన్నది. దీని పేరు మహాలక్ష్మి అని పెట్టుకుంటాము.
బకెట్ల నీళ్ళు కాళ్ళ.
చాలా చెంగ చెంగ అని ఎంత క్యూట్గా ఉందన్నమాట.
ఛీ,
మా సార్ అంటున్నాడు మీరు వచ్చినప్పుడు వస్తుంది, మిగతా టైంలో రాదు అని అంటున్నాడు. అదైతే మేము చూడంగానే వచ్చేస్తుంది అనమాట.
ఎన్ని ఎమ్మెల్యేలు అవి స్తంభం.
ఇక ఇప్పుడైతే నడుచుకుంటూ జామకాయలు అయితే తెంపుతున్నాడు. రెండు అయితే బాగానే ఉన్నాయి, ఇవి పింక్ కలర్ ఉంటాయి అనమాట.
ఓ Thank you.
జామకాయలు ఇప్పుడు దొరక సీజన్ అనమాట.
నాన్నగారికి వెతుకు ఇంకోటి.
సమ్మర్ వరకు అయితే మంచిగానే అవుతాయి. చిన్న చిన్న పిందెలు లెక్క ఉన్నాయి. మూడు కాయలు అయితే తెంపిన మా సారు. మా మా వానికని తెంపితే నేనే తిన్న రెండు.
ఇక
ఇక పొలం చూసుకుంటూ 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 నడుచుకుంటే ఇక వెళ్తున్నాం అనమాట. స్టార్ట్ అయినాం. అక్కడికి వెళ్ళాలి ఇక. చుట్టూరా నడుచుకుంటూ పోతాం.
ఇక
ఇదంతా పత్తి చేను, గునిగే మొలిచింది అంతా, అంతా చిదారం చిదారము. ఇంకా మావాడు ఇచ్చిపెట్టి వచ్చినాం అనమాట. వచ్చేస్తున్నాడు ఇక. మేమైతే ముందు నడుచుకుంటూ పోతున్నాం. అంతా పత్తి చేను ఉండే, అంతా ఇక ఖరాబ్ అయిపోయి ఇక పత్తి ఏమి వెళ్తలేదు, అంతా గునుగు అయిపోయింది ఆ చేను.
ఇట్లనే పెడతా,
ఇక మావాడు కూడా వచ్చేస్తున్నాడు.
ఇట్లనే పెడతా.
అయితే మావానికి జామకాయ నేనే తిన్నా, వాళ్ళ డాడీ జామకాయలే జామకాయలు అని పుష్ చేస్తున్నాడు.
ఇది పత్తి ఉన్నట్టుండగా పత్తి
ఇక పొలం నుంచి ఇలా పత్తి ఉంది, కాకపోతే ఆ పత్తి ఆ గునుగు సేమ్ ఉన్నాయి. ఇది ఏర్పించిన వేస్ట్ అవుతుంది అని, కూలి దండిగా అవుతుంది అని అయితే ఏర్పిస్తలేరు ఇక. ఇంక మావాడు అయితే ఇక్కడి నుంచి పోవచ్చు కదా అనుకుంటున్నా, ఇక్కడి నుంచి కూడా పోయింది, అక్కడి నుంచి పోదామన్నాడు. ఇంకా నడుచుకుంటూ అయితే వాళ్ళకి అయితే వెళ్ళినాం. మొత్తం చిదారం అయితే అయింది. ఇంకా పత్తి ఉంది కానీ అది ఏరడానికి టైం పడుతుంది. మొత్తం మేకలకి ఇచ్చి పెట్టినారు. ఇంకా చూడండి
రా మేడం.
ఎంత గునిగే తెల్లగా. పాప పత్తి ఏరుకుంటూ వస్తానే ఏరుకుంటూ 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 వస్తుంది. అవైతే ఇప్పుడు ఎండిపోయి ఉంటాయి కదా, అంత ఏ వెళ్ళినా కొంచెం వెళ్తుంది. ఇది లాస్ట్ మడి అనమాట. ఇటు నుంచి స్టార్టింగ్ అనమాట. ఆ కడీలు నాటినంత వరకే మాది. ఇక మిగతాదిగా స్కూల్ వచ్చిన అంబిగో school and Sri Chaitanya Srinarayana Sri Chaitanya college school. దాని పక్కనే శ్రీ శ్రావ్య టైర్ అనేది కొత్తగా పడుతుంది. ఇది ఇంత ముందుకు క్రికెట్ స్టేడియం ఉండే, ఏమో మరి తీసేసినారు. ఇదైతే పెడుతున్నారు టైర్లది అండ్ ఏదో పెడుతున్నారు. పిల్లలు నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక బాయ్ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి మా సార్ అయితే బండి తీసుకొచ్చాడు.
ఏ రండి, డాడీ వచ్చిండు.
కొద్దిసేపు బండి నడుపుదామని నడిపిన, త్రీ ఫోర్ రౌండ్స్ అయితే నడిపినాం. తర్వాత మళ్ళీ బావి దగ్గరికి వచ్చేసినాం. అప్పటికి వచ్చే వరకు మా స్నూపీ గారు చూడు welcome అంటున్నాడు మాకు. ఇది ఇంకో రూమ్ అనమాట. దీంట్లో కూడా లైటింగ్, కిచెన్ బాగానే ఉంది ఇందులో కూడా. ఇంకా సింక్ పెట్టించారు, టాయిల్స్ వేపియాలి. అండ్ ఇదైతే కంప్లీట్. ఈ హాల్ పెద్దగా ఉంటుంది. అండ్ ఇది ఒక రూము, అటాచ్ బాత్రూము. ఇక్కడ సెల్ఫ్లు పెట్టారు, అటాచ్ బాత్రూమ్ అనమాట. వెస్ట్రన్ బాత్రూమ్ పెట్టించుకుంటారు ఇలా. తర్వాత నెక్స్ట్ అట్లా అట్లనే పాప వాళ్ళ డాడీ కొంచెం ఫస్ట్ రోజు కసిరిచ్చిండంట, దానికి ఇక రివెంజ్గా మేము మళ్ళీ బేకరీకి I love you bakery తీసుకో అన్నది, అక్కడికి పోయి తీసుకుపోయినాం. అక్కడనైతే కొంచెం ఎగ్ పప్ తిని వచ్చేసాం. Bye friends.